Welcome to mana T V news. Traffic నిబంధనలు ఉల్లంఘించే వారిపై చర్యలు తప్పవని ఎమ్మిగనూరు ట్రాఫిక్ ఎస్ఐ ఎర్రన్న హెచ్చరించారు. పట్టణంలో ద్విచక్ర వాహనాలు, ఆటోలు, టాటా ఏసీ వాహనాల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని సూచించారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, మద్యం తాగి వాహనాలు అతివేగంతో నడపవద్దని అన్నారు. డ్రైవర్లంతా తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ ఉంచుకోవాలని చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న ఆటోలను కట్టడి చేసేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే రోడ్డుకు వారధిగా ఇష్టానుసారంగా తోపుడు బండ్లు నిలిపితే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని సూచించారు. ముఖ్యంగా కూరగాయల మార్కెట్లో తోపుడు బండ్లు రోడ్డుపై పెట్టడం వలన ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయన్నారు. రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని, ఈ సమస్యను పరిష్కరించడానికి తోపుడు బండ్లను ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసుకోవాలని ఈ మేరకు ట్రాఫిక్ ఎస్ఐ ఎర్రన్న పేర్కొన్నారు.
నమస్తే అండి, నా పేరు ఎర్రన్న, ఎస్ఐ, ఎమ్మిగనూరు ట్రాఫిక్. నేను మూడు రోజుల క్రితం ముప్పై ముప్పై తారీఖు నాడు వచ్చి ఎమ్మె కర్నూలు ట్రాఫిక్ నుంచి ఎమ్మిగనూరు ట్రాఫిక్లో వచ్చి రిపోర్ట్ చేసుకున్నాను. ఈ ట్రాఫిక్ గురించి నేనేం చెప్తున్నానంటే, ఎమ్మిగనూరులో ట్రాఫిక్కు అబ్బ ఇబ్బంది కలిగించకుండా ఆటోలు కానీ, బండ్లు కానీ, తోపుడు బండ్లు కానీ ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించకుండా ఉండాలని చెప్పని ముఖ్య ముఖ్యంగా కోరుతున్నాను. అలాగనే ఈ టా ఆటో డ్రైవర్లు కానీ, మోటార్ సైకిళ్ళు కానీ లైసెన్సు, ఇన్సూరెన్సు ఖచ్చితంగా కలిగి ఉండాలి. హెల్మెట్ ధరించాలి. తర్వాత ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేల రూపాయలు ఫైను. డ్రంక్ అండ్ డ్రైవ్, మందు తాగి బండి నడిపితే పదివేల రూపాయల వరకు ఫైన్ ఉంది. అది కోర్టులో కట్టుకొచ్చుకోవాలి. ఖచ్చితంగా మేము రోజు ఆ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. మున్సిపల్ అధిక అధికారులు కూడా తెలియపరిచినాము. ఎక్కడ కూడా ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటి ఉల్లంఘించిన ఉల్లంఘిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకొని పై అధికారులకు కూడా తెలియజేస్తాము. కాబట్టి దయచేసి మా యొక్క మా యొక్క సూచనలను కూడా పాటిస్తూ మాకు సహకరిస్తూ మీరందరూ బాగుండాలని చెప్పని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎస్ఐ గారు గత సంవత్సరం నుంచి కూడా ట్రాఫిక్ ఎస్ఐగా లేరు. నేను వచ్చి మూడు రోజులు అయింది. నేను కూడా ఆల్రెడీ పొద్దున సాయంకాలము తిరుగుతున్నాను. కొంతవరకు నా శక్తి కొద్దీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఆటో డ్రైవర్లు కానీ, మోటార్ సైకిల్ వాళ్ళు కానీ మాకందరూ సహకరించి, షాపు ఓనర్లు కానీ సహకరించి సహకరించవలసిందిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాండ్ లోపలికి పో పో బస్సులు లోపలికి పోయేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ట్రాఫిక్కి అంతరాయం ఎక్కువ కలిగిస్తున్నారు ఆటో వాళ్ళు. దయచేసి అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ముందర ఆటోలు పెట్టుకోకుండా ఏదైనా లైన్ ఉంటే ఒక్క ఆటో మాత్రమే పెట్టుకోవాలి. మిగతా ఆటోలు ఎక్కడ అడ్డదిడ్డంగా రోడ్లకు అడ్డం పెడితే వాటిపైన కఠిన చర్యలు తీసుకొని ఫైన్ కూడా వేయబడుతుంది. ట్రాఫిక్ నిబంధనల మేరకు ఫైన్ వేయబడుతుంది. ఇది విషయం. మరి ముఖ్యంగా కూరగాయల మార్కెట్లో వాళ్లకు అటు సైడు ఇటు సైడు కట్టలు కట్టించినారు. ఆ కట్టల మీద కూర్చొని మాత్రమే అమ్ముకోవాలి. మిగి మిగిలిన స్థలము అంటే అటుపక్క ఇటుపక్క సిమెంట్ రోడ్డు ఉంది. అక్కడ ప్రజలు వచ్చి పోవడానికి వేసినటువంటి రోడ్డు అది. వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుందా. ఇక్కడ కట్ట కట్టల మీద కూర్చొని అమ్ముకోవాలి కానీ మధ్యలో కూర్చొని కూరగాయల వ్యాపారం చేసుకోకూడదని మా సిఐ గారు, డిఎస్పి గారు తెలియపరిచినారు. నేను ఈరోజు కూడా మార్కెట్లోకి పోయి వచ్చినాను, నిన్న కూడా పోయి వచ్చినాను. కాబట్టి వాళ్ళకు కూడా నేను మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. వాళ్ళు ఎట్లా అడ్డ చాలా ఇరుకిరుకు ఉంది అక్కడ మార్కెట్లో మాత్రం చాలా గందరగోళంగా పరిస్థితి కూడా ఉంది. మేము చెప్పినాం వాళ్ళకి, వాళ్ళకి కేసులు ఏం రాయలేదు, ఒక చెప్పినాము ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని అని చెప్పినాము. తెలియ వాళ్ళకి తెలియపరిచి.